హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 12వ వచనము. సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, సూర్యకాంతములతో అనగా విలువైన వాటితో నీ గుమ్మాలను కడతాను. అలాగే ప్రశస్తమైనవి అంటే చాలా అరుదైనవి విలువైన రత్నాలతో నీకు సరిహద్దులు ఏర్పరుస్తాను. ఏ ఇబ్బంది లేకుండా నిన్ను కాపాడుతాను. నీకు అన్ని విషయాల్లో కృప చూపిస్తాను. నీకు అంత గొప్ప ఆశీర్వాదాన్ని అనగా సూర్యకాంతములతో నీ గుమ్మములు కడతాను. సూర్యకాంతములు అంత గొప్ప ఆశీర్వాదాన్ని నీకు ఇచ్చి అలాంటి గుమ్మాలను నీకు ఏర్పరిచి ఏ ఇబ్బంది లేకుండా సహాయం చేస్తాను. ప్రశస్తమైన రత్నములతో అనగా అరుదైన వాటితో విలువైన వాటితో రత్నాలతో నీకు సరిహద్దులు ఏర్పరిచి ఏ ఇబ్బంది లేకుండా సహాయం చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి భయపడవాకండి. అయితే దేవుడు సహాయం చేస్తా అన్నాడు అని చెప్పి ఓకే అని ఎట్టబడితే అలా ఉంటా ప్రార్థన చేయకుండా దేవునికి ఇష్టానుసారంగా లేకుండా ఉండవాకండి. దేవునికి ఇష్టానుసారంగా ఆయన ప్రార్థన చేయండి, ఆయన బైబిల్ చదవండి, ఆయన యొద్ద విచారించండి, ఆయనకి ఇష్టానుసారంగా బ్రతకండి. ఆయన దగ్గర విచారించడం అంటే ఏదైనా పని చేసే ముందు ఇది దేవునికి ఇష్టమా కాదా అని ఆలోచించండి, ఆయన దగ్గర అడగండి. అప్పుడు దేవుడు కృప చూపిస్తాడు. అలాంటి ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తాడు. మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున యేసయ్య, ఈ వాగ్దానం ద్వారా నువ్వు మాతో మాట్లాడి ఉన్నావు ప్రభువా. ఆయన యేసయ్య, మరి నిన్న వేరే స్థలంలో ఉండడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ నీ మందిరంలో ఉండి ఈరోజు ఆదివారం తీయడం జరుగుతుందయ్యా. మరి దేవా ఈస్టర్ మరి దేవా నీ పునరుద్ధానం దేవా, ఆ రోజు వాక్యం పెడదాం పెడదాం అనుకుంటుంటే ఎడిటింగ్ లేట్ అవుతుంది, ఆ తరువాత పెడదాము అనుకుంటే ఇట్లా కొన్ని అనివార్య కారణాలు వస్తున్నాయి, పెట్టలేకపోవడం జరుగుతుంది అయ్యా. మరి దేవా ఈరోజు సాయంత్రం వెళ్ళాలని దేవుణ్ణి నేను ఆలోచిస్తూ ఉన్నాను. దేవా దానికి నువ్వే సహాయం చేయి. ఈరోజు సాయంత్రం వెళ్ళినట్లు నువ్వు సహాయం చేస్తావని నమ్ముచు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోకపు నా పరమ తండ్రి, ఆమేన్. యేసయ్యా, ఈ వాగ్దానం చూస్తున్న వారు ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నేను నమ్ముకునేటట్లు సహాయం చేయ్యా. యేసుక్రీస్తు నామములో దేవా ఎవరైనా బాప్తీసం తీసుకోకపోయి ఉంటే బాప్తీసం తీసుకునే సహాయం చేయ్యా. దేవా ఎవరైనా మారు మనసు పశ్చాత్తాపం లేకపోయి ఉంటే వాళ్ళు మారు మనసు పశ్చాత్తాపం పొంది నీకు ఇష్టానుసారంగా బతికేటట్లు సహాయం చేయ్యా. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, మరి దేవుని కృపలో దేవుని పునరుద్ధానం ఉంది. కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ అయింది. మరి సాయంత్రం వచ్చింది. అలాగే ఈరోజు ఆదివారం ఆరాధన. మరి దేవుని కృపలో మరి ఈరోజు ఆదివారం ఆరాధన కూడా మరి త్వరలో వచ్చింది. దేవుని చిత్తం అయితే రేపే అప్లోడ్ చేస్తాను. మరి ఎడిటింగ్ చాలాసేపు పడుతుంది ఫ్రెండ్స్. అలాగే మరి అప్లోడింగ్ కూడా ఇక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం సిగ్నల్స్ లేక అందుకని లేట్ అయిందనమాట. మరి అందరూ ప్రార్థించండి పరిచర్య కొరకు. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరు. మరి ఆ నెంబర్కి వాట్సాప్ కూడా ఉందన్నమాట. వాట్సాప్ మెసేజ్ అయినా చేయగలరు. అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈమెయిల్ ఐడికి కూడా మెయిల్ చేయగలరు. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు అందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.